Welcome to KT media. And ఈరోజు కల్కి ఏడి ట్రైలర్ అయితే రావడం జరిగింది. ఈ ట్రైలర్ చూసిన తర్వాత మాత్రం ఇది వరల్డ్ స్పాన్ మూవీ కల్కి అవుతుంది. అసలు prabhas కెరీర్లో ఆఫ్టర్ బాహుబలి తర్వాత దీనికి ఉన్న క్రేజ్ nagaswin నెక్స్ట్ లెవెల్. ఎందుకంటే deepika padukone కావచ్చు, అమితాబ్ కావచ్చు, అండ్ Kamal Hassan, ఇలా ఆల్ పశుపతి, ఇలా నెక్స్ట్ లెవెల్ బ్యాచ్ అయితే ఉన్నారు. ఈ మూవీ సబ్జెక్ట్ మాత్రం ఒక నార్మల్గా లేదు. అందులో prabhas కొన్న క్యారెక్టర్ డైమెన్షన్స్, ఇందులో అతను బౌంటీ హంటర్గా చేసిన విధానం మనం ఎందుకంటే రెండు యానిమేషన్ సిరీస్ చూసినప్పుడు ఆ క్యారెక్టరైజేషన్ను ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళడానికి నిజంగా ఒక మూవీ రిలీజ్ తర్వాత మనకు యానిమేషన్ సిరీస్ రిలీజ్ చేస్తారు. కానీ ఈ మూవీకి ఉన్న డిఫరెంట్ క్యాపబిలిటీ వల్ల, ఎందుకంటే మనకు ఆ వరల్డ్లోకి తీసుకెళ్ళడానికి మనకు ఈ యానిమేషన్ సిరీస్ ఇలా ఉంటుంది, సినిమా నెక్స్ట్ లెవెల్ ఇలా ఉంటుంది అని ఏమాత్రం ఆడియన్ కన్ఫ్యూజ్ కాకుండా ఒక యానిమేషన్ సిరీస్తో ఆ వరల్డ్లోకి అయితే తీసుకెళ్ళాడు nagaswin. అండ్ ఇప్పుడు ఈ ట్రైలర్ చూసినట్లయితే ఒక కాశీలో స్టోరీ జరుగుతూ ఉంటుంది. అలాగే శంబాలా అనే ప్లేస్లో అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, అండ్ deepika padukone ఆ క్యారెక్టరైజేషన్ ఏంటి. అందుకే deepika padukone ఒక టైప్ ఆఫ్ ఒక ట్రైలర్లో అయితే తనకు మదర్ అవుతుందా ఏంటి అన్న డౌట్ అయితే క్రియేట్ అయింది. కానీ మళ్ళీ ట్రైలర్ లాస్ట్కి వచ్చేటప్పటికి deepika padukone కడుపులో కల్కి భగవానుడు ఉద్భవిస్తాడు. ఆయన్ను రక్షించడానికి మనకు అమితాబ్ క్యారెక్టర్ ఏదైతే అశ్వత్థామ ఇన్నేళ్ళు ఎలా ఉన్నాడు, ఎందుకంటే తనకున్న పవర్స్ అప్పుడు మహాభారతంలోనే వెళ్ళింటాయి. కానీ ఆ పవర్స్ను హోల్డ్ చేస్తూ మళ్ళీ ఆ మనీ అయితే ఏదైతే ఉందో ఆ మనీని తను యాడ్ చేసుకొని కల్కి కోసం మాత్రం అది యూజ్ చేస్తాడు. అలాగే ఎవరైతే ఉన్నారో పైన ఉన్న వాళ్ళు మనకున్న రిసోర్సెస్ను వాళ్ళు లాక్కొని అదొక వరల్డ్ని అయితే క్రియేట్ చేశారు. అదే కాంప్లెక్స్. ఆ కాంప్లెక్స్లోకి వెళ్ళడానికి మాత్రం మన వాళ్ళు యూనిట్స్ల రూపంలో డబ్బు సంపాదించి ఆ కాంప్లెక్స్కి వెళ్ళడానికి prabhas కావచ్చు, మిగతా ఆడియన్ ఫ్యాన్స్, మిగతా ఉన్న జనాలు కావచ్చు, అది ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే నెక్స్ట్ లెవెల్ వెళ్ళడానికి అలా ఈ బౌంటీ హంటర్గా prabhas చేస్తున్న బౌంటీ హంటర్ ఈ సినిమాని చూసినట్లయితే ఈ బౌంటీ హంటర్స్లో అంటే మనకున్న రిసోర్స్ను వాళ్ళు వెళ్ళేటప్పుడు అక్కడున్న కొంతమంది రెబల్స్ కావచ్చు, లేదా దారి దోపిడీ దొంగలు కావచ్చు అక్కడ, ఎందుకంటే మనము యానిమేషన్ సిరీస్లో చూసినట్లయితే ఆ సోర్స్ను వాళ్ళు దొంగిలించి అక్కడున్న వాళ్ళకు పంచిపెట్టడము, అలాగే పశుపతి క్యారెక్టర్ అతను దొరికిపోవడం, ఇలా ఆల్ క్యారెక్టరైజేషన్స్ అయితే మాత్రం దీన్ని ఎలివేట్ చేసిన విధానం విలన్స్గా వాళ్ళు, అలాగే Kamal Hassan డిఫరెంట్ క్యారెక్టర్లో లాస్ట్ డైలాగు మరో ప్రపంచం పిలుస్తుంది అని తను చెప్పే విధానం, తన లుకింగ్ వైజ్ కూడా, అలాగే rajendraprasad క్యారెక్టరు, అలాగే ఇందులో మెయిన్గా ఒక హౌస్ ఓనర్గా మన Brahmanandam క్యారెక్టర్ కావచ్చు, ఇలా ఆల్ డైమెన్షన్స్. అలాగే బుజ్జి భైరవ వీళ్ళిద్దరి సీక్వెన్స్ మనము ఆల్రెడీ మన యానిమేషన్ సిరీస్లో చూసాము. అలాగే సినిమాలో కూడా ఆ రేంజ్లోనే ఉంటుంది. అండ్ మనకు శంబాలా అనే ప్లేస్లో కల్కి ఇప్పుడు మనకు deepika padukone తప్పించుకొని ఇచ్చినప్పుడు వాళ్ళు తనను పట్టుకోవడానికి ట్రై చేసేటప్పుడు నిజంగా ఇక్కడ మనకు prabhas మీద ఒక నెగిటివ్ షేడ్ ఏదైనా ఉందా? ఎందుకంటే తను కూడా బౌంటీ హంటర్గా ఉండి ఆ డబ్బు కోసమే అన్ని పనులు చేస్తాడు అన్న క్యారెక్టర్ మనకు బుజ్జిగాడు లాంటి, ఎందుకంటే ఎవరినైనా పట్టుకోవడానికి ఆయన డబ్బు కోసం ఇలా ఏదో క్యారెక్టరైజేషన్ దీంట్లో అయితే మాత్రం అదొక డైమెన్షన్ లాగా అనిపించింది మనకు. తెలుగు నేటివిటీ ఇండియన్ మూవీ టిపికల్గా అలాంటి క్యారెక్టరైజేషన్లు అయితే వెళ్ళాడు. అందులో తనకున్న పవర్స్ ఏది బూట్లో నుంచి తను ఎగరడానికి అలాంటి మెయిన్ ఎక్స్ట్రా పవర్స్. అలాగే మనకు అమితాబ్కు మరియు ప్రభాస్కు మధ్య కూడా ఒక ఫైట్ అయితే సీక్వెన్స్ ఉండేలాగే ఉంది. ఎందుకంటే తను ఒక విధంగా ట్రై చేయడం మనం ట్రైలర్లో, ఎందుకంటే స్పాయిలర్స్ లాగా మనం థింకింగ్ వేరే ఉంటుంది, కానీ సినిమాలో ఏముంటుంది అనేది సినిమా చూసినప్పుడే తెలుస్తుంది. సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నాం. కానీ నాకు ఈ మూవీ చూసిన తర్వాత డ్యూన్, ఇంతవరకు డ్యూన్ సిరీస్ చూసిన తర్వాత అదే ఏ మ్యాజిక్ అయితే అనిపించిందో నాకు నెక్స్ట్ లెవెల్ హాలీవుడ్ మూవీని ఇండియన్ సినిమా మీద మన టాలీవుడ్ డైరెక్టర్ తీసిన నిజంగా హ్యాట్స్ ఆఫ్ అనిపించింది నాకు. ఎందుకంటే డ్యూన్ ట్రైలర్ చూసినప్పుడు అలాగే మూవీ చూసినప్పుడు ఏ ఇంపాక్ట్ అయితే ఉంటుందో అలాగే మనకు ఈ కల్కి మూవీ చూస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్. అలాగే వరల్డ్ సినిమా ఆడియన్స్కి మాత్రం ఇది నెక్స్ట్ లెవెల్ సినిమానే అనొచ్చు. And please subscribe KT media. Thank you.